మాఘమాసం ఎపిసోడ్ 1. మాఘమాసం అంటే ఏమిటి? స్నానం కాదు, ఇది ఆత్మశుద్ధి ప్రయాణం.
ప్రపంచంలో కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొన్ని రోజులు మన శరీరాన్ని మార్చుతాయి, కాని కొన్ని నెలలు మన జీవిత దిశనే మార్చేస్తాయి. అలాంటి పవిత్రకాలమే మాఘమాసం. నదులు ప్రవహిస్తాయి, దీపాలు వెలుగుతాయి, మంత్రాలు మారుమోగుతాయి. కాని నిజంగా మాఘమాసంలో మారేది ఒక్కటే, మన మనసు.
ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకోబోయేది మాఘమాసం అంటే ఏమిటి, ఎందుకు శాస్త్రాలు దీనిని మహాపుణ్యకాలం అన్నాయి, ఇది మన నేటి జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది. ఇది కేవలం భక్తి వీడియో కాదు, ఇది ఒక ఆత్మ ప్రయాణం.
మాఘమాసం అంటే ఏమిటి? ప్రతి మాసానికి ఒక శక్తి ఉంటుంది. కాని మాఘమాసానికి ప్రత్యేకమైన శక్తి ఉంది. శాస్త్రాలు చెబుతున్నాయి, మాఘే మాసి మహాపుణ్యం స్నానం దానం తపస్సు సర్వం. అంటే మాఘమాసంలో చేసిన చిన్న మంచి పనికి 1000 రెట్లు ఫలం. ఎందుకు? ఎందుకంటే ఈ కాలంలో ప్రకృతి కూడా మన శుద్ధికి సహకరిస్తుంది. నీరు చల్లగా ఉంటుంది, మనసు నెమ్మదిగా ఉంటుంది, ఆలోచనలు లోపలికి తిరుగుతాయి. ఇది బయటికి పరుగెత్తే కాలం కాదు, లోపలికి చూసే కాలం.
మాఘమాసం నదుల పవిత్రత. మన దేశంలో నదులు కేవలం నీటి ప్రవాహాలు కావు, అవి జీవించే దేవతలు. గంగ, గోదావరి, కావేరి, కృష్ణ. మాఘమాసంలో ఈ నదులు మంత్రశక్తితో నిండుతాయని పురాణాలు చెబుతాయి. అందుకే మాఘస్నానం. కాని గుర్తుంచుకోండి, మాఘస్నానమంటే కేవలం నీటిలో దిగడం కాదు. నీటిలో దిగే ముందు నీ అహంకారాన్ని వదలాలి. నీటిలో ఉన్నప్పుడు నీ ఆలోచనలను శాంతింపచెయ్యాలి. నీటిలోంచి బయటికి వచ్చినప్పుడు నీ జీవితాన్ని మార్చాలి. లేకపోతే అది కేవలం చల్లని నీరు, పుణ్యం కాదు.
దీపం మాఘమాస రహస్యం. మాఘమాసంలో ఇంటింటా దీపాలు వెలుగుతాయి. ఎందుకు? దీపమంటే వెలుగు మాత్రమే కాదు, అది ఒక సంకల్పం. నేను అజ్ఞానంలో ఉండను, నేను ద్వేషంలో ఉండను, నేను చీకటిలో ఉండను అని చెప్పే మౌన ప్రతిజ్ఞ. ప్రతిరోజూ ఒక దీపం వెలిగిస్తే మనలో ఒక చెడు అలవాటు నెమ్మదిగా కరిగిపోతుంది. అందుకే మాఘమాసం మార్పు మాసం.
మాఘమాసం నేటి మనిషికి ఎందుకవసరం? ఈ రోజుల్లో మనిషి దగ్గర సమయం లేదు, కాని ఆందోళనెక్కువ. సుఖం ఉంది, కాని శాంతి లేదు. మాఘమాసం మనకొకటి నేర్పుతుంది. అదేంటంటే నెమ్మదిగా జీవించడం.
ప్రతిరోజూ కొన్ని నిమిషాలు మౌనం, కొన్ని నిమిషాలు ధ్యానం, కొన్ని నిమిషాలు కృతజ్ఞత. ఇవే మాఘమాస నిజమైన వ్రతాలు.
ముగింపు. ఆహ్వానం. మాఘమాసం ఒక నెల కాదు, అదొక అవకాశం. నీ జీవితాన్ని శుద్ధి చేసుకునే అవకాశం. ఈ సిరీస్లో మనం అడుగడుగునా మాఘమాస రహస్యాలను తెలుసుకుంటాం. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.